ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శుభాకాంక్షలు. భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మన గణతంత్ర దినోత్సవం రోజు నుంచే మనం ఒక మంచి మార్పును కోరుకున్నాం. అంటే మన న్యాయ సూత్రాలు, మన హక్కులు, మన బాధ్యతలు, మన శిక్షా స్మృతి, మన మేధస్సు, మన వ్యక్తిత్వ వికాసము, మన దేశ పరిపాలన, ఇవన్నీ రాసుకున్నటువంటి ఒక శుభదినం. ఈ రోజు నుంచి దాన్ని అమల్లోకి తెచ్చుకున్నటువంటి శుభదినం ఇదే గణతంత్ర దినోత్సవం. కాబట్టి ఈ రోజున ఎలాగైతే మన దేశం ప్రశాంతంగా ఉంటుందో, ఎలాగైతే సస్యశ్యామలంగా ఉంటుందో, ఎలాగైతే స్వచ్ఛతగా ఉంటుందో, ఎలాగైతే మద్యపాన మాంసాహారం లేకుండా ఉంటుందో, అటువంటి రోజు యథాస్థితి ఉండాలని, ప్రతిరోజు ఇలాగే అనేకమైనటువంటి సామరస్యాలతో పరిడవిల్లాలని, మన దేశం ప్రపంచ దేశంలోనే ఒక ఉన్నత స్థాయిలో మొట్టమొదటి స్థానంలో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి అందరికీ ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన జాతి గర్వించదగే పౌరులుగా తీర్చిదిద్దాం. మన శాస్త్రాలని ఇంకా ఇంకా ఉన్నతికి తీసుకెళ్దాం. శుభమస్తు. నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అంటే ఈరోజు దాదాపుగా అన్ని వ్యవస్థలు మూతపడి ఉంటాయి. కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే మిలిటరీ, పోలీస్ వ్యవస్థ, నావికా దళము, వైద్య సంబంధమైనది, అలాగే పురపాలక సంఘము, జలమండలి, ఇలాంటివి తప్పకుండా నడవాల్సిందే. రవాణా వ్యవస్థ, ఇవన్నీ కూడా తప్పకుండా నడవాల్సిన వ్యవస్థలు కాబట్టి అందుకే మరి ఎంతటి మనకి కరోనా లాంటి సమయంలోనే మొత్తం వచ్చినా సరే దాదాపుగా నలభై పర్సెంట్ ప్రభుత్వ శాఖలు పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి మనందరం కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ లాంటివి కాకుండా మనం కేవలం అభివృద్ధి, ఆనంద యోగాలు, ఇంట్లో శుభకార్యాల గురించి, ఏదైనా కొత్త వ్యాపార ప్రారంభం గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అందువల్ల ఇవాళ షార్ట్గానే ఉంటాయి వీడియోలన్నీ కూడా, పెద్దగా ఉండే అవకాశం కష్టం. సరే, మేషరాశి వారికి ఎలా ఉంటుంది? ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశం, విద్యాలాభం ఉంటుంది. అంటే ఏదన్నా పోటీ పరీక్షలు ఉంటే, అయితే విదేశాలకు వెళ్ళగలిగే ప్రయత్నం ఉంటే విదేశాలు వెళ్ళే ప్రయత్నము, విదేశాల్లో విద్యా నిమిత్తం ప్రయత్నాలు అనుకూలత కలిగిస్తాయి. మన వాళ్ళు విదేశాల్లో ఉంటారు కదా, వాళ్ళ కొరకు పరీక్షల్లో అంటే వాళ్ళకి ఏమైనా పరీక్షలు ఉంటే పరీక్షల్లో పాస్ అవ్వగలిగే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉంటే మన వాళ్ళకి లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకి మంచి ఉన్నతమైనటువంటి ప్రయోజనం. ఎందుకంటే వాళ్ళ గణతంత్ర దినోత్సవం కదా, తప్పకుండా ప్రతి చోట కళాకారుల, క్రీడాకారులకి గౌరవాన్ని, అలాగే వాళ్ళకి రివార్డులు, అవార్డు ఇచ్చేటువంటి రోజు కదా. తప్పకుండా ఈ రోజు మీకు ఈ కళాకారులకి, క్రీడాకారులకి అనుకూలత ఉంటుంది. కొత్తగా సినిమా ఏదన్నా ప్రారంభం చేస్తే కూడా మీకు మంచిది, అనుకూలంగా ఉంటుంది. ప్రతిపక్షాలు కానీ మిత్రపక్షాలు కానీ తప్పకుండా ఈ గణతంత్ర దినోత్సవంలో పాలు పంచుకోవాలి కదా, కాబట్టి ప్రతి చోట అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఆశ్చర్యం ఏంటంటే జెండాలు ఊడిపడడం, మంచి మంచి నాయకుల ఇండ్లలోనే, నాయకుల యొక్క కార్యాలయంలోనే జెండా జెండా ఊడిపోవడం లాంటివి కూడా జరుగుతుంటాయి. బట్ అది ఏ రాశి వారికి ఉందో చూద్దాం. ప్రస్తుతం ఈ రాశి వారికి మాత్రం అనుకూలవంతమైన జెండా పండుగ అనుకూలంగా ఉంది. ధనయోగం ఉంది, గృహలాభం ఉంది, ఇంట్లో శుభకార్యం ఉంది, ఆరోగ్యం బాగా ఉంటుంది. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళవచ్చును. రొయ్యలు చేపల చెల్ల వారికి లాభంగానే ఉంటుంది. విద్యాలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. ఇక బొటిక్స్, బ్యూటీ పార్లర్ వంటి వ్యవస్థలో లాభం ఉంటుంది. ఇక మిగతా వ్యాపారాలన్నీ కూడా నడిచే అవకాశం కష్టం కనుక కొంచెం జాగ్రత్త అనుకూలంగానే ఉంటుంది. ఫార్మా ఇండస్ట్రీ రన్నింగ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. విద్యా ఉద్యోగపరంగా లాభంగా ఉంది. ధనయోగం ఉంటుంది. మంచి అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలో కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన సుదినం. ఈరోజు మీకు ఆనంద శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారు కూడా పండగ వాతావరణం, రైతన్నలకి ముఖ్యంగా లాభము, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అనుకూలత, వ్యాపార పరంగా అభివృద్ధి పొందుకునే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకి సినిమా రంగంలో రాజకీయ రంగంలోనూ అనుకూలవంతమైన శుభయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి గౌరవము, ఆర్థిక లాభం, ఆనందయోగం, వైద్యులకి వైద్య బృందాల వారికి కలిసి వస్తుంది. ఎల్ఐసి మెడికల్ లాంటి వారికి కొద్ది శ్రమాధిక్యత వల్ల పాలసీలు అనుకూలంగా మారే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఏదేమైనా ఈ రోజు మీకు వ్యాపార పరంగా, విద్యాపరంగా విదేశాలకు వెళ్లే నిమిత్తమై ప్రయత్నాలు మీకు శుభయోగాన్ని, ఆనందయోగాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట లాభం, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ పదార్థాలు కూడా లాభాలు పొందుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన సంపద, వివాహ సంబంధ వేడుకల్లో శుభవార్తలను, సంతాన శుభవార్తలు కూడా వినే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు కూడా మంచి అనుకూలవంతమైన ఉద్యోగ ఆదరణ లాభం, అలాగే విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కూడా శుభయోగాలు, ధనలాభము, ఆరోగ్యము, వాహన సౌఖ్యము, శుభవార్తా శ్రవణము, పిల్లల విషయంలో శుభవార్తలు, అన్యోన్య దాంపత్యము, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే అవకాశం, ఆస్తి పంపకాల్లో అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో సానుకూలత, నటీనటులకి దర్శక నిర్మాతలకి కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకారులు కూడా అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, ధనయోగం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. మంచి ఉద్యోగ అవార్డు అందుకునేటువంటి అవకాశం కనబడుతోంది. సోదర మైత్రి బాగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోనూ అనుకూలత. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. వ్యాపారపరంగా అభివృద్ధి బాగా కనపడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ధనధాన్య వృద్ధి, అలాగే వస్తులాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, మిత్రుల సహకారం, కన్సల్టెన్సీ ద్వారా విదేశీయానం కూడా బాగా కనబడుతోంది. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే శుభయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతాపితృల సౌఖ్యం, ఆనందకరమైన వ్యాపారం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చిల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో, అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, విద్యాభివృద్ధి, కళాకారుల క్రీడల అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభం, సినిమా రంగంలో అనుకూలత, విదేశాల్లో ముఖ్యంగా ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రయాణ లాభాలు ఉంటాయి. తీర్థయాత్ర సేవను ఉంటుంది. ధనయోగము, సోదర మైత్రి, అలాగే సోషల్ మీడియా, చ జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి అభివృద్ధి పొందుకోవచ్చు. వ్యాపార పరంగా ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని, కార్మికులకి లాభవంతమైన శుభ. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ఫలితాలు కొద్దిగా తారుమారుగా ఉన్నాయి. మరి ఎలా వస్తుందో తెలియదు కానీ, మరి ముందు రోజు తెచ్చుకొని ఉన్నదా లేదా ఇంకోటా తెలియదు కానీ, కాస్త మద్యపాన సేవనం వల్ల ప్రమాదం పొందుకునే అవకాశం. ఈరోజు కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. చెప్పుడు మాటలు వినడము, విద్యా నష్టము, ఉద్యోగ నష్టము, అనవసర ప్రయాణాలు, జెండా పండుగల అభాస పాలము, రాజకీయ నాయకులకి అవమానాలు పొందుకోవడం, ముఖ్యమైన నాయకులకి జెండా పండుగ కాస్త ఇబ్బందికరంగా మారబోతుంది. అవమానాలు పొందుకుంటారు. రాజకీయ రంగంలో కాస్త ఇబ్బందులు, ప్రకంపనాలు, అంటే తప్పకుండా మీరు పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అలాగే దొంగ మంత్రులు బయటపడే అవకాశం, లంచగొండి మంత్రులు, ధనాహ మంత్రులు అందరూ కూడా బయటపడే అవకాశం. అంటే ఈరోజు కొద్దిగా ఈ ఈ విషయం మీద అంటే దొంగ రాజకీయ నాయకుడి గురించో లేదా రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి ఇబ్బంది గురించో, స్త్రీ మూలకమైనటువంటి అవమానాలు పొందుకోవడమో ఏదో ఒకటి ఈ రోజున మాత్రం ఒక ఈ రాశి వారికి ఒక ప్రకంపనం సృష్టించే అవకాశం కనబడుతుంది. మధ్యాహ్నం నుంచి ఇదే వార్త ఉంటుంది సోషల్ మీడియాలో గ్యారంటీగా. అలాగే సోషల్ మీడియా జర్నలిస్టులకి, సీనియర్ సిటిజన్స్ కి కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అవమానాలు, వైద్యులు, వైద్య బృందాల వారికి న్యాయవాదుల కష్టకాలం, దొంగ వైద్యుల బెడద, దొంగ జ్యోతిష్కుల బెడద, ఎల్ఐసి మెడికల్ గృహ మేనేజర్లకు ఇబ్బందులు, వ్యాపార పరంగా నష్టపోయే అవకాశం, భాగస్వామ్య వ్యాపార ఇబ్బందులు పడే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార నష్టం. కళాకారులు, క్రీడాకారులు కాస్త జాగ్రత్తగా ఉండండి, అవమానాలు పొందుకుంటారు. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మోసపోయే అవకాశం, వాహన ప్రమాదం, ఇబ్బందికర వాతావరణం. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈ రోజు కూడా లంచాలు పుచ్చుకొని బయటపడే అవకాశం కనపడుతుంది, జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు, మత ఛాందసవాదుల యొక్క ప్రమాదం ఎక్కువగా ఉండబోతుంది, కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనుకోనటువంటి వ్యక్తుల వల్ల నష్టం, ఆడపిల్లలు బయటికి ఒంటరిగా వెళ్ళకండి, చాలా ఇబ్బంది పడే అవకాశం. రేపు పత్రికలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా అబలను కబళించినటువంటి మృగాలన్నటువంటి పేరు బయటకు వస్తుంది. ఆ పేరు బయట రావడం కన్నా ఆ బాధ వర్ణాతీతం. కనుక ఇటువంటి వాటికి మనం బలి కావద్దంటే, ఆ మృగాల దుష్టుల చేతిలో ఉండకుండాలంటే మనం ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు. ఏదో నాకు పరిచయం అండి, రెండు రోజుల క్రితం పరిచయం అయిన వాడు మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య, మంచివాడు, మంచి వ్యక్తి అండి, నాకు అన్ని గిఫ్ట్లు కొనిస్తాడు. ఆ గిఫ్ట్లు కొనిచ్చి మిమ్మల్ని వలలో వేసుకొని లాగేసుకొని మిమ్మల్ని పూర్తి స్థాయిలో నష్టాన్ని పొందుకుంటారు. ఎవరిని నమ్మకండి, ప్రతి ఒక్కళ్ళు చెడ్డవాళ్లే. కామ పిశాచన్నంత వరకు మనము చాలా జాగ్రత్తగా ఉండవలసిందే. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉండండి, అటు వెళ్ళకండి. విద్యార్థులు కూడా పూర్తి స్థాయి శ్రద్ధ వల్ల మాత్రమే మంచి ర్యాంకులు పొందుకుంటారు, లేదా నష్టాన్ని పొందుకునే అవకాశం. ఇక వ్యాపార పరంగా ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చేసే వారికి ఇబ్బంది, రైతన్నలకు కూడా కాస్త పంట నష్టం లేదా బ్రోకర్ల వల్ల ఇబ్బంది పడే అవకాశం, మోసపోయే అవకాశం కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. లాటరీలు జూదం వల్ల నష్టం, కాబట్టి ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండడం, భగవద్గీత పారాయణం చేసుకోవడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చదవడం మంచిది. ఎవరికైనా దుప్పటి కానీ లేదా వస్త్రము కానీ దానం ఇస్తే ఇంకా మంచిది, శుభకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజంతా వ్యతిరేక ఫలితాలు కాబట్టి ఇంటి పట్టున ఉండే ప్రయత్నం చేయండి, బయటకు వెళ్ళకండి. ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో ఏదైనా శుభకార్యం ప్రారంభించే ప్రయత్నం చేయొచ్చు, మంచి అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వజ్ర సువర్ణ ఆభరణ ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి లాభాలు పొందుకోవడం, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, సీనియర్ సిటిజన్ కి మహిళా మండలికి నర్సరీ తోటలు పూజా వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, రోగనాశం, రుణ విమోచనం, శుభకార్యాచరణ, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే శుభదినం. క్రీడాకారుల కళాకారులకి అవార్డు రివార్డులు పొందుకునే అవకాశం, జ్యోతిష్య పండితులకు కూడా మంచి బిరుదులు పొందుకునే అవకాశం చాలా స్పష్టంగా గోచరమవుతోంది. అనుకున్నటువంటి ధనధాన్య వృద్ధి, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసొచ్చే అవకాశాలు, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. పోగొట్టుకున్న వస్తువులు కూడా తిరిగి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. యజ్ఞయాగాది క్రతువులు పాల్పంచుకోవడం, విదేశాలకు వెళ్లే నిమిత్తమై ప్రయత్నం చేయవచ్చు. విద్యా ఉద్యోగంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. రైతన్నలకి పంట లాభం, అలాగే మంచి వేడుకల్లో పాల్పంచుకోవడం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని పొందుకోవచ్చును. రాజకీయ రంగంలోనూ కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి ముఖ్యంగా విదేశాల మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే శుభగడియ, లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు అందుకునే అవకాశం సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి బాగా కనపడుతోంది. ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నంలో సఫలీకృతులవ్వచ్చు. అంటే ప్రభుత్వ ఉద్యోగానికి ఈ రోజు సెలవు అనుకోండి, కానీ ఏదైనా నోటిఫికేషన్ వస్తే ఈ రోజు మీరు అప్లై చేసినా లేదా ఎవరినైనా కలిసినా తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభపరిణామాలు. ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ లాభం. ఇప్పుడు మన దేశానికంటే గణిత దినోత్సవం, కానీ విదేశాలకు లేదు కదా. కాబట్టి విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నంలో మీకు అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మీరు ప్రయత్నం చేయవచ్చును. ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశాలు, సోషల్ మీడియా చాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభము, వైద్యులకి వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి చాలా లాభాలు ఉన్నాయి. తప్పకుండా మీకు మంచి ఈవెంట్స్ చేయగలిగేటువంటి శుభతరుణం. అలాగే ఎల్ఐసి మెడికల్ గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు చేపల చెల్లెల వారికి అనుకూలవంతలు శుభస్థితి. రైతన్నలకి పంట దిగుబడి బాగా ఉంటుంది. తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి మంచి ధర దొరికే అవకాశం, మద్దతు ధర దొరికే అవకాశం కనబడుతుంది. దానివల్ల మంచి లాభాలు ఉన్నాయి. వస్త్ర వజ్ర సువర్ణాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, సంతాన శుభ సంబంధ వార్తలు వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎల్ఐసి మెడికల్ గృహ ఏజెంట్లకి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అభివృద్ధి, వ్యాపారపరమైనటువంటి లాభాలు పొందుకోవచ్చు. భాగస్వామితో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇదంతా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోను సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలవంత స్థితి. అలాగే సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఆత్మీయుల కలిగి ఆనందాన్ని కలిగిస్తుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనం, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, అనుకూలవంత ధన ప్రాప్తి, కార్యసిద్ధి పొందుకునే అవకాశం, పెద్దవాళ్లతో అనుకూలవంతమైన శుభయోగం, మాతాపితల సౌఖ్యాన్ని పొందిన అవకాశం, శుభకార్యాలందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ధర్మకార్యాలు చేసే అవకాశం బలం కనబడుతుంది. రాజకీయ రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మనోధైర్యం, ఆనందయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, తీర్థయాత్ర సేవన, యజ్ఞయాగాది కృతులు చేయడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యంలోనూ సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెరువులకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇతరత్ర వ్యాపార సంబంధించిన విషయాల్లో అనుకూలంగా శుభయోగాన్ని పొందుకునే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, సంతాన శుభయోగాల పరంపర, బంధుమిత్రులతో అనుకూలవంతమైన శుభస్థితి, అలాగే విదేశాలకు కూడా సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశం, ఉద్యోగ అభివృద్ధి పొందుకోవచ్చు. పెద్దవాళ్లతో ప్రయాణం మీకు లాభాన్ని కలిగిస్తుంది. నూతన వాహన యోగం కూడా మీకు శుభత్వాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. తప్పకుండా ఈరోజు మీరు ఆర్థిక, ఆనంద, విద్యా, ఉద్యోగాదుల్లో శుభయోగాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కూడా చాలా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి తొందరపాటుతనం, వీరు కూడా వాహన వేగం వల్ల ప్రమాదంలో పడే అవకాశం, రైతన్నలు మోసపోవడం, కళాకారుల క్రీడాకారులకి అవమానాలు, రాజకీయ రంగంలో ఇబ్బంది, జెండా పండుగ కాస్త మీరు ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నాయి. అనవసరంగా పది మందిలో పలుచనయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. అత్యుత్సాహం మంచిది కాదు. రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండండి. ప్రతిపక్షం కానీ, మిత్రపక్షం కానీ, స్వపక్షం కానీ, ఏ పక్షమైనా సరే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ జెండా వందన సమయంలో చెప్పులు వేసుకున్నామా, ఇంకోటి వేసుకున్నామా, మద్యపానం చేస్తున్నామా, జెండా ఉల్టా కట్టారా, సీదా మంచి చక్కగా కట్టారా, అసలు సరిగ్గా పాడగలుగుతున్నారా? ఈ మధ్య మనందరి రాజకీయ నక్షత్రమైనటువంటి కొంతమంది దరిద్రులకి, రాజకీయమైనటువంటి కొంత దరిద్రులకి జనగణమన కూడా రాదు. ఇది చాలాసార్లు చూసాం మనం. అది మన ఉభయ రాష్ట్రాల్లో కావచ్చు, లేదా ఇంకొక దుస్థితి కావచ్చు. కొంతమందికి అసలు రాదు. అదే మాత్రం బూతులు మాత్రం బ్రహ్మాండంగా వస్తుంటాయి. కాస్త జనగణమన నేర్చుకోండి బాబు, అదన్న పాడండి, కాస్త కరెక్ట్గా చదవండి, కాస్త పిల్లలన్నా పాడించండి అక్కడ, దానివలన గౌరవం నిలబడుతుంది, ఆ జెండాకి గౌరవం ఉంటుంది. అటువంటి దరిద్రమైనటువంటి రోజులో ఉన్నాం మనం. కాబట్టి కనీసం దాన్ని గౌరవించే ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులు అవమానం, ఈ రాశి వారు అవమానం పాలు పాక తప్పదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాలు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, రాజకీయ రంగంలో అవమానాలు, విద్యా నష్టము, విదేశాలకు వెళ్ళే ప్రయత్నంలో నష్టాన్ని పొందుకుంటారు. కన్సల్టెన్సీ మీద ఆధారపడద్దు, మేనేజ్మెంట్ తప్పుడు సమాచారం, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు పండించే వారికి ఇబ్బందులు, ప్రతి వ్యాపారంలో కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం, ఏదో ఒక వ్యాపారంలో ఎక్కడొక దగ్గర ఎవరో ఒకరి విషయంలో నష్టాలు పొందుకునే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం, అవమానం. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారి జ్యోతిష్య పండితులు నష్టం. ఇక జ్యోతిష్కుల పండితులు అనేవాళ్ళు ఇక ప్రతి గల్లీలో పది మంది ఉన్నారు. ఒకటి గవ్వల శాస్త్రం అంటాడు, ఒకటి ఈకల శాస్త్రం అంటాడు, ఒకటి పెంటికి శాస్త్రం అంటాడు, ఇంకోడు ఇంకొక శాస్త్రం అంటాడు. సో నాకు అర్థం కానిటువంటి వ్యవస్థ ఇది. సో ఇది ఎవరేం చేస్తున్నారో అర్థం కాదు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారంగా ఉన్నాయి, కానీ మన రాష్ట్రాల్లో మాత్రం అన్ని రకాల జ్యోతిష్కాలు ఉన్నాయి, అన్ని రకాల జ్యోతిష్కులు, అందరికీ డాక్టరేట్లే, అందరికీ డాక్టరేట్, డాక్టర్ డాక్టర్. మరి ఎలా వచ్చిందనే విషయం నాకు అర్థం కాలేదు. బట్ అర్ధరాత్రుల వరకు జాతకాలు చూడడం, అలాంటి వాళ్ళు ఈరోజు బయటపడి అభాస పాలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్త. విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం, అలాగే వైద్యులకు, వైద్య బృందాల వారికి నష్టాలు, కళాకారుల క్రీడలకు ఇబ్బంది, సినిమా రంగంలో నష్టాలు, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకు ఇబ్బందులు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల నష్టాలు, పశుపక్షాదులకు ఇబ్బంది, అనవసర ప్రయాణాలు, మద్యపాన సేవనం, మరి ఈరోజు ఎక్కడ దొరుకుతుందో లేదు. బట్ ఇవన్నీ కూడా మనకి ప్రమాదాన్ని కలిగిస్తాయి కనుక జాగ్రత్తగా ఉండండి. భగవన్నామస్మరణ చేయండి, భగవద్గీత పారాయణం చేయండి, చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైన ఫలితాలు, ఆరోగ్యం, ఆనందం, కుటుంబ సౌఖ్యం, సోదరమైత్రి, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, అన్యోన్య దాంపత్యం, బంధుమిత్రులతో సమాగమం, ప్రేయసి పిల్లల సఖ్యత పొందుకోవడం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విహారయాత్రలు, వినోదయాత్రలు, విందులు, వినోదాదులు. ఆ విందు వినోదాదులలో మద్యపానం లాంటివి ఏమి ఉండవు అనుకోండి. ఒకవేళ ఉన్నా బయటకు రాకండి దయచేసి. కాబట్టి ఏదైనా సరే ప్రమాదం కలిగించే అవకాశం. సరే, ఏదో రాజ్యాంగం గణతంత్ర దినోత్సవం కోసం కాకపోయినా మన ఆరోగ్యం కోసం, మన ఇంట్లో వాళ్ళకి దిక్కులేని వాళ్ళని చేయకుండా కోసం మద్యపాన సేవన చేసి బయటికి రాకండి, అది విషయం. ఏదేమైనా జాగ్రత్తగా ఉంటే మంచిది. మత్స్యకారులకి లాభము, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి లాభాలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభయోగాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి, అంటే వ్యాపారపరంగా అంతా లాభంగా కనబడుతోంది. అంటే వ్యాపారం నడిస్తే, ఎందుకంటే ఇవాళ అన్ని వ్యాపారాలు మూతపడి ఉంటాయి, షేర్ మార్కెట్ కూడా మూతపడి ఉంటుంది. కేవలం లాటరీలు జూదం అనేది కొంత ప్రయోజనాన్ని కలిగిస్తాయి కాబట్టి ఎక్కడో దగ్గర లాటరీలు జూదాల వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉంటాయి. సినిమా రంగంలో అభివృద్ధి, నటీనటులకి గొప్ప అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకి మంచి ప్రదర్శన, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందిన అవకాశం, ప్రయాణ సాఫల్యత పక్కన పడుతుంది. కుటుంబ వృద్ధి అనుకూలంగా ఉంటుంది. ప్రతి చోట ఈరోజు ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ ఆనందకరమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశం బలంగా ఉన్న ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. గుంభనంగా ఉండడం, సైలెంట్గా మీ పని మీరు చేసుకోవడం, ఎవరితో కూడా అంటి అంటున్నట్టుగా ఉండడం, మీ దగ్గరికి ఎవరైనా వస్తే వారికి సహాయం చేయడం, లేదా రామ కృష్ణ అనుకోవడం, సరదాగా ఉండడం, ఇది నేర్చుకున్నటువంటి ప్రయత్నం. అంటే అవతలి వాళ్ళ నుంచి పడినటువంటి అవమానాలని అధిగమించడానికి మిమ్మల్ని మీరు క్రియేట్ చేసుకున్నటువంటి ఒక సత్ప్రవర్తన, సత్పరివర్తన కూడా అది మీకు అనుకూలంగా ఉంటుంది. సో భాష కొద్దిగా అర్థం కాకుండా ఏమో బాబు నువ్వు సత్ప్రవర్తన అంటూ సత్పరివర్తన అంటావు, నువ్వు వెరైటీగా మాట్లాడుతున్నావు అనేటువంటి వ్యక్తులు కూడా ఉండవచ్చు. ఏదేమైనా తెలుగు నేర్చుకోండి. దేశ భాషలందు తెలుగు లెస్స స్పష్టంగా చెప్పబడ్డారు. కాబట్టి ఆ దేశ భాషల్లో మన తెలుగు ఉచ్చారణ ఎంత బాగుంటుందో ఆలోచించండి. అర్థం పర్థం లేని అది దా ఒకే పదానికి నాలుగు అర్థాలు చెప్పినటువంటి వ్యాకరణం మనది. ఒకే పదాన్ని నాలుగు రకాలుగా విభజించి మాట్లాడేది పరాయి భాష. కాబట్టి దాన్ని పక్కకు పడేసండి. ఈ రోజు నుంచి అయినా సరే మన భాషలో మనం చక్కగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పర్వాలేదు, రెండు మూడు మధ్యలో ఆంగ్ల మాధ్యమంలో రెండు ముక్కలు వచ్చినందు మాత్రం నష్టమే లేదు. కానీ పూర్తిగా ఆంగ్లంలోనే మాట్లాడేటువంటి తత్వం అనేది మంచిది కాదు. పిల్లలకి తెలుగు బ్రహ్మాండంగా నేర్పించండి, పెద్ద బాల శిక్షను చదివించండి. అంతకు మించినటువంటి వజ్రాయుధం మన దగ్గర లేదు. భాషల్లో తెలుగు బా పెద్ద బాల శిక్ష చాలా బ్రహ్మాండం ఉంటుంది. సరే, ఉపోద్ఘాతం ఎందుకు, కానీ ఈరోజు మీకు ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, రైతులకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉంటుంది. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో మంచి లాభాలు. సోషల్ మీడియా, చార్టెడ్ జర్నలిస్టుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం. చేనేత, వస్త్ర దర్జీ, పెట్రోలియం, బేకరీ పదాలు కూడా మంచి లాభం ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి ఫలితాలు: దుందుడుకు వ్యవహారాన్ని బాగా తగ్గించుకోవడం, దానివల్ల మీకు ప్రయోజనం బాగా ఉంటుంది. అంటే ఆలోచన విధానంలోని మంచి మార్పులు, విజయము, ఆనందము, ఆరోగ్యము, శుభయోగము, సుఖయోగము, ధనయోగము, రుణ విమోచనము, ప్రయాణ లాభము, తీర్థయాత్ర సేవన, విదేశీయానము, విద్యా లాభము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, ఈవెంట్ మెయిన్ వారికి శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత.
వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాలపైన లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అనుకూలత, సోషల్ మీడియా సారి జర్నలిస్టుల వారికి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉంటుంది. ప్రయాణ లాభం, అనుకూలవంత చోట మంచి యోగాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపారానికి నాంది పలికే అవకాశాలు. తప్పకుండా ఈరోజు మీకు ఆరోగ్య, ఆనంద, కుటుంబ సౌఖ్య, సంతాన యోగ, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.